మీ ఇంట్లో రాజ్మా సీడ్స్ వాడుతున్నారా లేదు అంటే ఈ వీడియో చూడండి. మీకు హెల్త్, స్కిన్, ఫ్యాట్ బర్నింగ్లో లైఫ్ చేంజింగ్ అవ్వచ్చు. ఫైవ్ ప్లస్ రేర్ ఫ్యాక్ట్స్ అయితే చెప్పబోతున్నాను రాజ్మా సీడ్స్ గురించి. కొన్ని సైంటిఫిక్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అయినవి, కొన్ని ప్రాసెసింగ్లో ఉన్నవి, కానీ అన్ని ఫ్యాక్ట్స్ మీకు తెలియని విషయాలే. సో వీడియో ఎండ్ వరకు అయితే మిస్ అవ్వకుండా చూడండి. సో రాజ్మా గురించి తెలుసుకుని డైలీలో కంపల్సరీగా ఇంక్లూడ్ అయితే చేసుకోండి. రాజ్మాలో ఫ్యాట్ బర్న్ చేసే న్యాచురల్ పీపీఏఆర్ యాక్టివేటర్స్ ఉన్నాయని మీకు తెలుసా? అవునండి, రాజ్మాలో పీపీఏఆర్ఎక్స్ అండ్ పీపీఏఆర్వైని యాక్టివేట్ చేయగలిగేటువంటి న్యాచురల్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇవి ఫ్యాట్ని మెల్ట్ చేయడం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడం, ఎనర్జీ బర్న్ని పెంచడంలో పనిచేస్తాయి. అంటే ఈ రాజ్మాలో ఉండే స్పెషల్ రసాయనం మన శరీరంలో ఫ్యాట్ని యూజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది, మన మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది. ఈ మెకానిజంని పీపీఏఆర్ సిస్టమ్ అంటారు. దీనివలన షుగర్ స్పైక్స్ కంట్రోల్ అవుతాయి. అవునండి, రాజ్మాలో స్టార్చ్ డైజెషన్ని స్లో చేయడానికి ఆల్ఫా అమైలేజ్ ఇన్హిబిటర్స్ ఉంటాయి. ఇవి కార్బోహైడ్రేట్స్ని గ్లూకోజ్గా మార్చడంని స్లోగా చేస్తాయి. డయాబెటీస్ కంట్రోల్కి ఉపయోగపడుతుంది. అంటే రాజ్మా తిన్నాక బ్లడ్ షుగర్ సడన్గా పెరగదు. ఇది డయాబెటీస్ పేషెంట్స్కి చాలా సేఫ్ ఫుడ్. ఇది సైంటిఫికల్గా కూడా అయితే ప్రూవ్ అయింది. రాజ్మాలో ఎల్ ట్రిప్టోఫాన్ అనే అమినో యాసిడ్స్ ఉంటుంది. ఇది సెరోటోనిన్ని పెంచడంలో పనిచేస్తుంది. మూడ్ని స్టేబుల్గా మెయింటైన్ చేస్తుంది. ఫోకస్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ రాజ్మాలో ఉండే ఎల్ ట్రిప్టోఫాన్ వల్ల మన బ్రెయిన్ హ్యాపీ కెమికల్స్ని పెంచడం స్టార్ట్ చేస్తుంది. కామ్గా, ఎనర్జెటిక్గా ఫీల్ అవుతాం. అలానే ఇది గ్లోయింగ్ స్కిన్కి, యాంటీ ఏజింగ్స్కి బెనిఫిట్ అని చెప్పొచ్చు. అంటే ఇందులో జింక్, కాపర్, ఐరన్ వల్ల కొలాజిన్ని బూస్ట్ చేస్తుంది. ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని తగ్గించి వ్రింకిల్స్ని స్లో చేస్తుంది. అంటే స్కిన్లో టైట్నెస్, పింపుల్స్ తక్కువ చేస్తుంది. గ్లోయింగ్ స్కిన్ అయితే తెస్తుంది. అంటే గ్లో లుక్ వచ్చేలాగా ఛాన్స్ ఉంటుంది అనమాట రాజ్మా వల్ల. అలాగే కొలాజిన్ ప్రొడక్షన్కి కూడా హెల్ప్ చేస్తుంది. జాయింట్ అండ్ బోన్ హెల్త్కి సపోర్ట్ చేస్తుంది. అంటే సైంటిఫిక్గా ఇది ప్రూవ్ అయింది. రాజ్మాలో మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఉంటాయి. ఇవన్నీ బోన్ డెన్సిటీని పెంచడంలో హెల్ప్ చేస్తాయి. సిఆర్పి అంటే ఇన్ఫ్లమేషన్ మార్కర్ లెవెల్స్ని కూడా తగ్గించడం జరుగుతుంది. రాజ్మా వల్ల జాయింట్ పెయిన్స్ స్లోగా తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఎస్పెషలీ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటే బోన్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వచ్చు. రాజ్మాలో రెసిస్టెంట్ స్టార్చ్ ఉంటుంది. ఇది మంచి బ్యాక్టీరియాకి ఫుడ్ లాగా పనిచేసి పేగుల ఇమ్యూనిటీని పెంచడంలో హెల్ప్ చేస్తుంది. అంటే మనలో సెవెంటీ పర్సెంట్ ఇమ్యూనిటీ స్టొమాచ్లో ఉంటుంది. రాజ్మాలో ఉండే ప్రియోబై అంటే ప్రీబయోటిక్స్ మన పేగుల బ్యాక్టీరియాని స్ట్రాంగ్గా చేస్తాయన్నమాట. అవునండి, అంటే బ్యాక్టీరియా ఎలా పేగులను స్ట్రాంగ్ చేస్తుంది అనుకుంటున్నారా? మన శరీరంలో కొన్ని మంచి బ్యాక్టీరియా ఉంటాయి, కొన్ని చెడు బ్యాక్టీరియా ఉంటాయి. సో ఈ మంచి బ్యాక్టీరియా అనేది మనకి స్ట్రాంగ్గా అయితే యూజ్ అవుతుంది. రాజ్మాలో యాంటీ క్యాన్సర్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇది ఇంకా అయితే మనకి అండర్ రీసెర్చ్లోనే ఉందన్నమాట, ఫుడ్ కెమిస్ట్రీ అండ్ క్యాన్సర్ లెటర్స్లో. అంటే రాజ్మాలో సపోనిన్సిస్ అండ్ ఫెనోలిక్ కాంపౌండ్స్ ఉంటాయి. అంటే సెల్ డ్యామేజ్ని కంట్రోల్ చేయడము, క్యాన్సర్ సెల్ గ్రోత్ని ఇన్హిబిట్ చేయడం పైన రీసెర్చ్ అయితే నడుస్తుందన్నమాట. రాజ్మాలో ఉండే సపోనిన్స్ అన్ని రసాయనాలు క్యాన్సర్ సెల్ని గ్రోత్ చేయకుండా చేయడం పైన సైంటిస్ట్స్ రీసెర్చ్ అయితే చేస్తున్నారు. ఎవిడెన్స్ ఇంకా ఫుల్గా అయితే లేదు, కానీ స్ట్రాంగ్ ఇండికేషన్స్ అయితే ఉన్నాయి.
అలాగే ఇది లివర్ డిటాక్స్ అండ్ ఎంజైమ్స్ సపోర్ట్కి అయితే హెల్ప్ అవుతుంది. రాజ్మాలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎంజైమ్స్ అయితే ఉంటాయన్నమాట. వాటిని డైరెక్ట్లీ స్టిమ్యులేట్ చేయడం జరుగుతుందన్నమాట. ఇది లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడం, టాక్సిన్స్ని ఎలిమినేట్ చేయడం పైన ల్యాబ్ లెవెల్ ఎవిడెన్స్ అయితే ఉంది. రాజ్మాలో ఉండే కాంపౌండ్స్ లివర్లో మంచి ఎంజైమ్స్ని యాక్టివేట్ చేయడంతో బాడీలో అన్వాంటెడ్ టాక్సిన్స్ని క్లీన్ చేయడంలో హెల్ప్ చేస్తాయన్నమాట అని ల్యాబొరేటరీ రీసెర్చ్ అయితే చెబుతుంది. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. అంటే రాజ్మాలో ఫైటో హిమాగ్లూటినిన్ అనే పాయిజన్ అయితే ఉంటుంది. ఇది రా లేదా హాఫ్ బాయిల్డ్ రాజ్మాలో ఉంటుందన్నమాట. అంటే సరిగా మీరు బాయిల్ చేసుకోకపోయినా లేదా గట్టిగా ఉన్న వాటిని తిన్నా ఈ పాయిజన్ లాగా అయితే ఏర్పడుతుంది. అంటే ప్రాపర్గా మీరు ఉడకబెట్టుకోకపోతే అదైతే ఇలాంటి విష పదార్థం లాగా అయితే మనకి రెడీ అవుతుందన్నమాట. అంటే ఎయిట్ అవర్స్ మీరు ప్రాపర్గా నానబెట్టుకోవాలి, లేదా థర్టీ మినిట్స్ మినిమం అయితే బాయిల్ చేసుకోవాలి. హాఫ్ బాయిల్ రాజ్మా తింటే వామిటింగ్, డయేరియా, స్టొమాచ్ అప్సెట్స్ అయితే వస్తాయి. నానబెట్టింది లేదా బాయిలింగ్ చేసుకొని తినడం అనేది కంపల్సరీ. ఈ రాజ్మాని రైట్ వేలో ఎలా యూజ్ చేయాలంటే నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. Twenty five to thirty minutes pressure cooker use చేసుకొని లేదా నార్మల్గా అయితే మీరు ఉడకబెట్టుకోవచ్చు. అలాగే రాజ్మా కర్రీ లేదా సలాడ్, దోశ, స్టఫింగ్లో వాడుకోవచ్చు వీటన్నింటిని. ఎలాగైనా కూడా మనం రాజ్మాని అయితే తినాలి. అది కర్రీ అయినా సరే, సలాడ్గా అయినా సరే, దోశ మీద వేసుకొని అయినా సరే, స్టఫింగ్లో అయినా వాడుకోవచ్చు ఇలా. బట్ నైటే నానబెట్టుకోవాలి ఖచ్చితంగా. ప్రాపర్ నాన ప్రాపర్గా నానబెట్టుకోవాలి లేదా ఉడకబెట్టుకొని అయితే తినాలి. సో ఇందులోకి జింజరు, జీరా యాడ్ చేయండి. అంటే జింజరు జీరా యాడ్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే గ్యాస్ అనేది కంట్రోల్ అవుతుందన్నమాట. సో ఇలా ప్రాపర్గా అయితే మీరు రాజ్మాని రైట్ వేలో యూస్ చేసుకోవాలి. రాజ్మా సీడ్స్ని మనం జస్ట్ ప్రోటీన్ సోర్స్ లాగా అయితే చూస్తుంటాం, కానీ ఈ వీడియోలో మీకు చెప్పిన ఫ్యాక్ట్స్ సైన్స్తో బేస్ చేసిన rare secrets, metabolism, fat burn, mood, skin, immunity అన్నింటికీ కూడా రాజ్మా ఒక హిడెన్ పవర్ హౌస్ అని అయితే చెప్పొచ్చు. ఈ కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే చూసేయండి. Thank you for watching.